హాయ్, మీరు చూస్తున్నారు R R Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. మీకు తక్కువ బడ్జెట్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా మనకి మద్దూరుపాడు ఫ్లైఓవర్. మనం ఒంగోలు నుంచి కావలికి ఎంటర్ అయ్యేటప్పుడు అండర్ పాస్ ఉంది కదా, అక్కడ ఇది. ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి అపార్ట్మెంట్స్ అని కూడా అంటారు. చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్స్ అన్ని కలిపి వేణుగోపాల్ రెడ్డి అపార్ట్మెంట్స్ అంటారు. ఇది మనకి హైవే పక్కనే ఉంటుంది. హైవే వ్యూ టవర్స్ టూలో మనకి ఒక ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. తూర్పు ఫేసింగ్ ఫ్లాట్. మనకి తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీలు. మీకు లోపల కూడా మొత్తం తీసుకెళ్ళి లోపల వర్క్ అంతా కూడా చూపిస్తాను. ఈ ఏరియా అయితే మనకి బైపాస్ దగ్గరగా ఉంటుంది. మనకి ఎప్పుడు ఆటోలు టౌన్లోకి మనకి ఆటోలు అయితే మనకి ఎప్పుడూ ఉంటాయి. ఏ టైంలో అయినా మనం బయటకు వచ్చి టౌన్లోకి రావాలన్నా ఇక్కడ నుంచి కనెక్టివిటీ అయితే బాగుంటుంది. ఎప్పుడు చూసినా ఆటోలు, షేరింగ్ ఆటోలు ఎప్పుడూ ఉంటాయి మనకి. ఇది టౌన్ దగ్గరగా ఉంటుంది. రేటు కూడా చాలా తక్కువ రేటు ఇది. దీనికి లిఫ్ట్ ఉంది చూడండి. మీకు మొత్తం తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు పైకి వచ్చాము. హౌస్ అయితే ఇది టూ బిహెచ్కే తూర్పు ఫేసు. లోపల వర్క్ అంతా అయితే కంప్లీట్ అయ్యింది. ఇది టీవీ కబోర్డు, మొత్తం సీలింగ్ కూడా చేస్తున్నారు. తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ తూర్పు ఫేసింగ్, చాలా తక్కువ రేటు, కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అవటం వల్ల ఇప్పుడు దీన్ని అమ్ముతున్నారు. ఒక కొంచెం అర్జెంట్ సేల్ ఇది. మనకి టౌన్కి ఈ ఏరియాలో మంచి వాటర్ అయితే ఉంటవి, స్వీట్ వాటర్ ఉంటవి. ఇది దీనికి కొంచెం కాస్ట్లీ ఏరియా కూడా. ఇంత ఈ ఏరియా వరకు ఎవరిని అడిగినా వేణుగోపాల్ రెడ్డి టవర్స్ అంటే కొంచెం కాస్ట్లీ ఏరియా అనేది. ఇది మనకి హైవే నుంచి మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా రవాణా సౌకర్యం అయితే ఎప్పుడూ ఉంటుంది. అటు మనకి బస్సులు కానీ ఆటోలు కానీ ఎప్పుడూ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులోనే ఉంటాయి ఈ ఏరియాలో. ఏ ఏ టైం అయినా రావచ్చు, ఏ టైం అయినా వెళ్ళొచ్చు. ఇది టూ బిహెచ్కే, రెండు బెడ్రూమ్లు, అలాగే ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం చూస్తుంది ఇది డైనింగ్, ఒక బాత్రూమ్ అటాచ్డ్, ఒకటైతే కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్, కబోర్డ్స్ కూడా చేస్తున్నారు నీట్గా. ఇదంతా వాళ్ళు ఓనర్స్ సొంత సొంతంగా వర్క్ చేసుకున్నారు. ఇది అపార్ట్మెంట్ వాళ్ళు చేసింది కాదు. ఇదైతే ఈ వర్క్ అంతా వాళ్ళు సొంతంగా చేసుకున్నారు, నీట్గా చేసుకున్నారు. మొత్తం గ్రానైట్ వేశారు కిచెన్లో చూడండి. అలాగే కబోర్డ్ కూడా మంచి క్వాలిటీతో చేశారు. టోటల్ వర్క్ కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు. ఈ మధ్య హైదరాబాద్లో సెటిల్ అవ్వటం వల్ల ఇప్పుడు అతను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అమ్మేయటం కో కోసం చూస్తున్నారు. కొంచెం త్వరగా సేల్ అయితే అయిపోయేలా కోసం కొంచెం తక్కువ రేటుకే ఇచ్చారు, ఇరవై తొమ్మిది లక్షలు ఓన్లీ. మనకి దీని రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే ఇది రిజిస్ట్రేషన్ వచ్చి మనకి కింద నాలుగున్నర అంకణం, అంటే ముప్పై ఆరు చదరపు గజాలు మనకి రిజిస్ట్రేషన్ అయితే వస్తుంది. దాంట్లో కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఇవి మొత్తం వచ్చి ఇరవై ఒక్క హౌసులు ఉన్నాయంట. నేను మొత్తం అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడాను. ఎలా ఉందన్నారంటే బాగుందండి, ఏరియాలో ఇబ్బంది ఏం లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. మాకు ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా మంచి వ్యక్తులు, అందరూ కలిసిపోయి కలుపుగోలుగా ఉంటారని చెప్పారు. అందరు కలిసిమెలిసి ఏ ఫంక్షన్ ఉన్నా చేసుకుంటాం, బాగా బాగుందని చెప్పారు. ఏరియా కూడా మంచి ఏరియా. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంచి వ్యక్తులు. నేను అందరు చాలా మందితో మాట్లాడాను. ఇది తక్కువ రేటుకే ఇస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు కొంచెం అర్జెంట్ సేల్ కాబట్టి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. మేము డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాము. దీనికి లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంది. మీకు ఎవరైనా లోన్ పెట్టుకునే వాళ్ళు ఉన్నా కూడా లోన్ పెట్టుకోవచ్చు. ఆ లోన్ కూడా మేమే చేపిచ్చిస్తాము. కేవలం ఇరవై తొమ్మిది లక్షలుగా ఇస్తున్నారు, టూ బిహెచ్కే. మనకి ఇల్లు అయితే చాలా బాగుంది. లోపల వర్క్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు. అలాగే ఆర్ఆర్ రియల్ ఎస్టేట్ మనకు కావలి టౌన్లో అన్ని ఏరియాలలో ఇల్లులు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ ఏమైనా సరే అన్నీ మా దగ్గర అమ్మబడును, కొనబడును. మీరు ఎవరైనా అమ్మాలి అనుకున్నా కూడా, మీ మీ ఏమన్నా సేల్ చేయాలి అనుకుంటే, లేదు ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీ ఫ్లాట్లు ఉన్నా సరే, మీ హౌస్లు ఉన్నా సరే, ఇంకా ఏమైనా పొలాలు ఉన్నా సరే మేము ప్రమోషన్ మా ఛానల్లో ఫ్రీగా ప్రమోషన్ చేస్తాము. అలాగే డైరెక్ట్గా కస్టమర్లతోనే మాట్లాడిస్తాము. మీకు ఏ ఎటువంటి సందేహాలు ఉన్నా రియల్ ఎస్టేట్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you.